హాయ్ హలో, మా ఫ్రెండ్స్ అంటూ ఉంటారండి, అసలు నువ్వేం వీడియోస్ పెడుతున్నావు అని. కానీ నేను కొన్ని ఏ వీడియోస్ పెడతాను అన్నది ఎవరికి తెలియదు. మొన్న అంతవరకు ఏం చేసేవాడిని అంటే సర్వసాధారణంగా నాకు నచ్చిన వీడియోస్ పెట్టేసేవాడిని. కానీ ఇప్పుడు ఒక కాన్సెప్ట్ తీసుకున్నా. మీ తమ్నైల్ చూసారు కదా, ఆ తమ్నైల్లో ఉదాహరణకి ఇప్పుడు ఒక కేక్ తీసుకుంటాను. ఆ కేక్ ఎక్కడైనా ఆర్డర్ పెడతాను అనమాట. ఆర్డర్ పెట్టిన స్లిప్పు దాచిపెట్టి దాంట్లో యూట్యూబర్ రాయుడు అని ఫిట్ రాసి పెడతాను. అది పబ్లిక్లోనే పెడతాను. ఆ పబ్లిక్లో సర్వసాధారణంగా చూసేవాళ్ళు అయితే అదేదో కాగితం అనుకుంటారు. కానీ మన వీడియోస్ చూసేవాళ్ళు, మన వీడియోస్ చూసి దాన్ని తీసుకునే వాళ్ళకి ఎవరికైనా అయితే అది కేక్ కానీ చేస్తుంది, అది వాళ్ళకి దక్కుతుంది. సో అట్లాంటి వీడియోస్ నేను పెడుతున్నాను అనమాట. అయితే దీనికి ముందు ఒక లాస్ట్ వీడియో ఒక వీడియో పెట్టాను, పెట్రోల్ దాచిపెట్టాను. దాని మీద కూడా నేను ఫోన్ నెంబర్ రాశాను. ఆ దక్కించుకున్న వాళ్ళు ఎవరైనా వాట్సాప్లో నాకు దక్కింది అని చూపించి వీడియోస్ పెట్టండి అని చెప్పాను. కానీ అది ఎవరు తీసుకున్నారో ఎవరు తీసుకోలేదో ఇంతవరకు నాకైతే తెలియదు. సో మళ్ళీ మళ్ళీ అదే వీడియోస్ పెట్టాలని ట్రై చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా అయితే నేను లేడీస్ కూడా చూసే వీడియోస్ కొంతమంది ఉంటాయి. అంటే వాళ్ళు బ్యూటీషియన్ లేకపోతే డ్రెస్సు లేదా కామెడీ వీడియోస్ చూస్తుంటారు. మనలాంటి వీడియోస్ చూస్తారా అన్నది కూడా డౌట్. సో వాళ్ళ కోసం కూడా కొన్ని వీడియోస్ చేయాలని, వాళ్ళ మెటీరియల్ కూడా ఏదైనా దాచిపెట్టి వాళ్ళకి అందించాలని, సో అలాంటి ప్రయత్నం చేయడానికి నేను చేస్తున్న వీడియోస్ ఇవన్నీ. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను నెల్లూరు నుంచి మాట్లాడతాను. అలాగే మీకు మీ ప్రాంతాల్లో కూడా అలాంటి వీడియోస్ చేసి దాచిపెడతాను. అది మీకోసమే. So bye.